నమస్తే అండి, welcome back to laser cutting master. నేను మీ రితిక. ఇంతకుముందు మీరు వీడియోస్లో చూసారనుకుంటాను కదా, blouses, salwar kameez, kids wear. దీంతో పాటు ఇప్పుడు కస్టమర్స్కి మెయిన్గా డౌట్స్ ఉండేది ఏంటంటే ప్రింటర్ మెషిన్స్లో లెహంగా మోడల్ ఎలా చేసుకోవాలి. అయితే ఈరోజు మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. దీంట్లో ఏంటంటే మీరు ప్రింటర్ మెషిన్ ద్వారా లెహంగా ప్యాటర్న్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అయితే ఈరోజు మీరు ఏంటంటే క్రాప్ టాప్ అన్నప్పుడు లెహంగా మోడల్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. దాని మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూసుకోవచ్చు. బ్లౌజ్ మెజర్మెంట్స్ మనం ఎప్పుడు తీసుకున్నా ఫ్రంట్ నుంచి కాకుండా బ్యాక్ నుంచి తీసుకోవాల్సి వస్తుందన్నమాట. మెయిన్గా ఫస్ట్ తీసుకునేది ఏంటంటే బ్యాక్ లెంత్ తీసేసుకుంటారు. ఇది లెంత్ వచ్చేసి ఇది షోల్డర్ అంటారు అనమాట. ఈ షోల్డర్ నుంచి బ్లౌజ్ లెంత్ మనకి ఎంతవరకు అయితే కావాలో ఆ లెంత్ అనేది మనం అక్కడి వరకు తీసేసుకోవాలి. అంటే ఇప్పుడు థర్టీన్ లేదా మనకు ఫోర్టీన్ కావాలి అని అంటే కస్టమర్కి ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకోవచ్చు. లెంత్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. మళ్ళీ సెకండ్ ఏంటంటే చెస్ట్. మనం మెయిన్గా మిస్టేక్ చేసుకునేది ఏంటంటే కస్టమర్ ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు దాంట్లో డైరెక్ట్గా తీసేసుకుంటాము, లేదా పర్సన్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఈ చున్నీ అయితే ఇలాంటి చున్నీస్ ఉన్నాయనుకోండి, అది కంప్లీట్గా రిమూవ్ చేసేసి మెజర్మెంట్స్ తీసేసుకోవాలి. దానివల్ల ఏంటంటే మనకి ఫిట్టింగ్ అనేది ప్రాపర్గా రాదు. మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఇలా తీసేసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే తీసుకునేటప్పుడు ఇలా తీసుకోవాలి. జస్ట్ ఒక మిడిల్లో ఇక్కడ ఫింగర్ పెట్టేసుకొని ఏదైతే మెజర్మెంట్స్ తీసుకుంటామో అలా తీసేసుకుంటే సరిపోతుంది. అప్పర్ ఎంతవరకు అయితే వస్తుందో అది వచ్చేస్తుంది. సెంటర్లో మనకి ఎంత కావాలో ఇక్కడ సెంటర్ తీసేసుకోవాలి. ఇది సెంటర్ మెజర్మెంట్. వేస్ట్ లూజ్ అనమాట. అంటే మనం లెంత్ ఏదైతే తీసుకుంటామో బాటమ్ మెజర్మెంట్ ఏదైతే వస్తుందో ఆ లెంత్ మెజర్మెంట్ ఇక్కడ తీసేసుకుని అదే ఎంటర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇది షోల్డర్ మనకు కావాల్సింది. షోల్డర్ అనేది ఏంటంటే ఫుల్ షోల్డర్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది హాఫ్ షోల్డర్లో వస్తుంది. ఫుల్ షోల్డర్ అన్నప్పుడు ఈ బ్యాక్ బోన్ నుంచి ఇక్కడ వరకు తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఫుల్ మెజర్మెంట్ అనమాట. లేదా కస్టమర్కి ఇక్కడ షోల్డర్ దగ్గర ఏదైతే బ్రాడ్నెస్ కావాలో ఆ మెజర్మెంట్స్ కూడా అక్కడ ఎంటర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే స్లీవ్ లెంత్. స్లీవ్ లెంత్ అనేది మనకి ఎంతవరకు కావాలో ఆ స్లీవ్ లెంత్ ఎంటర్ చేసేసుకొని రౌండ్ ఏదైతే ఉంటుందో ఇక్కడ తీసేసుకోవాలి. ఇది రౌండ్ అనమాట. షార్ట్ స్లీవ్ బ్లౌజెస్కి ఏంటంటే మిడిల్లో తీసుకునే అవసరం ఉండదు, బట్ ఎల్బో స్లీవ్స్కి మాత్రం మనం మిడిల్లో కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే ఆ ఫిట్టింగ్ అనేది అక్కడనే ప్రాపర్గా వస్తుంది. ఆర్మ్ రౌండ్ అనేది హాఫ్ తీసేసుకోవచ్చు.
అంటే షోల్డర్ నుంచి ఈ రౌండ్ అనేది ఆర్మ్ రౌండ్ ఉంటుంది. ఈ ఆర్మ్ రౌండ్ మెజర్మెంట్స్ తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. బ్లౌజెస్కి మనకి ఎక్కువ మెజర్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఇవే మెయిన్గా. దీని తర్వాత లెహంగా ఏదైతే ఉంటుందో ఈ వేస్ట్ ఏదైతే ఉందో వేస్ట్ నుంచి బాటమ్ వరకు మనకి ఏదైతే మెజర్మెంట్ కావాలో ఆ మెజర్మెంట్ ఎంటర్ చేసేసుకుంటే లెహంగాది వచ్చేస్తుంది. వేస్ట్ లూజ్ అనేది మనం ఎంతవరకు ఏదైతే తీసుకున్నామో ఆ వేస్ట్ లూజ్ తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అందరు లెహంగా ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి అంటే మనకు కంపల్సరీ కావాల్సిన ఫ్యాబ్రిక్ ఏంటంటే ఫైవ్ మీటర్స్ కావాలి. మీరు శారీ ఫ్యాబ్రిక్ అయినా తీసేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా మెటీరియల్ అనేది తెచ్చేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు. లెహంగాస్లో ఏంటంటే మనకి కొన్ని టైప్స్ ఉంటాయి అనమాట. కలీ మోడల్ ఉంటుంది, ప్లీట్స్ వచ్చేస్తాయి, అంబ్రెల్లా వస్తుంది. ఇప్పుడు అందరికీ మెయిన్గా డౌట్ ఏముంటుందంటే ప్లీట్స్ వచ్చినప్పుడు ప్యాటర్న్ తీసుకొని కటింగ్ చేసుకోవాలా? మనం ప్లీట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు ప్యాటర్న్ తీసుకొని కటింగ్ చేసే అవసరం ఉండదు. ఫ్యాబ్రిక్ మనం ఇలానే తీసేసుకొని టాప్ సైడ్ నుంచి ఇలా ప్లీట్స్ తీసేసుకోవాలి. ఈ ప్లీట్స్ తీసేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి లెహంగా మోడల్ అనేది వచ్చేస్తుంది. బ్లౌజెస్ అయితే ఏదైతే ఉంటుందో ప్యాటర్న్స్ మనకి ప్రింటర్లో వచ్చేస్తాయి. ఆ ప్యాటర్న్స్ని మాన్యువల్గా కటింగ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు. అయితే ఈ లెహంగాది కూడా మీరు స్టిచ్చింగ్ చూసేసుకోండి.